ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 21వ భాగం. అందరం శివబాబా స్మృతిలో ఉండి చదువుకుందాం. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ప్రతి మనిషి మనస, వాచ, కర్మణ నిజాయితీతో జీవితాన్ని కొనసాగించడమే ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి మార్గం చూపిస్తుంది. నిజాయితీ అన్నది ఆత్మ యొక్క స్వధర్మం. ఒక కట్టెలు కొట్టుకొని అమ్ముకునేవాడు చెరువు గట్టుకు వెళ్ళి తన గొడ్డలితో కట్టెలు కొడుతుండగా తన గొడ్డలి జారి చెరువులో పడిపోయింది. నేను కట్టెలు కొట్టే గొడ్డలి చెరువులో పడిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి అంటూ ఆ వ్యక్తి చాలా బాధతో, అయ్యో భగవంతుడా, నా గొడ్డలి నాకు ఇవ్వు అని ప్రార్థించాడు. అప్పుడు భగవంతుడు ఒక బంగారు గొడ్డలి చూపించి, ఇదే మీ గొడ్డలి, తీసుకో అంటాడు. అది చూసి, నా గొడ్డలి ఇది కాదు, నాకు వద్దు అంటాడు. మళ్ళీ రెండవసారి వెండితో తయారు చేసిన గొడ్డలి చూపించి, ఇదిగో మీ గొడ్డలి, తీసుకోండి అంటాడు భగవంతుడు. ఈ గొడ్డలి కూడా నాది కాదు, నాది ఇనుముతో చేసిన గొడ్డలి అని చెప్తాడు. మూడోసారి ఏ గొడ్డలి అయితే పోగొట్టుకున్నాడో దాన్నిచ్చి తీసుకో అంటాడు. దేవుడా, ఇదే నా గొడ్డలి అని తీసుకుంటాడు. అప్పుడు భగవంతుడు అతని నిజాయితీకి మెచ్చి బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి ఈ రెండూ కూడా నువ్వే తీసుకో అని ఇస్తాడు. ఈ కథ మనం చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం. ఈ కథ ప్రకారం జీవించగలిగామా ఆలోచించండి. బాబా అంటున్నారు, నిజాయితీ అంటే పవిత్రత. నిజాయితీ లేనప్పుడు మీరు ఎలా పవిత్రంగా ఉన్నట్టు? సూర్యుడి స్వధర్మం సృష్టి మొత్తానికి వెలుగుని పంచడం, వేడినివ్వడం. ప్రతిరోజు సమయానికి ఉదయించి అస్తమించడం వలన మనము, జంతువులు, పక్షులు, కోట్ల జీవరాశులు ఈ భూమి మీద జీవిస్తున్నాయి. సూర్యుడు కూడా నిజాయితీ పక్కన పెట్టేసి ఉదయించకుండా రెస్ట్ తీసుకుంటే మీ పరిస్థితి ఏమిటో ఆలోచించండి. గాలి కూడా అందరూ నిజాయితీగా లేరు కదా అని నిజాయితీ పక్కన పెట్టేసి ఒక 2 గంటలు రెస్ట్ తీసుకుంటే మీ పరిస్థితి ఏమిటో చెప్పండి.
తన ఆహారం కోసం వేటకు వెళ్ళి జంతువులను వేటాడేటప్పుడు పులి కూడా రాక్షసత్వం చూపిస్తుంది. తన ఆకలి తీరినాక ఏ జంతువును వేటాడదు. మళ్ళీ ఆకలి వేసినప్పుడే వేటాడుతుంది. గమనించారా పులి ఎంత నిజాయితీగా ఉందో? మీరు మీ శరీరాన్ని పోషించుకోవడానికి, మీ జీవితాన్ని కొనసాగించడానికి సరిపడ డబ్బున్నా కానీ ఇంకా దాచుకోవాలనే కోరికతోటి దోచుకుంటున్నారు. పులితో పోల్చుకుంటే మీ నిజాయితీ ఏమిటో అర్థమవుతుందా అంటున్నారు బాబా. మీరు పాపం చేసి సంపాదించిన డబ్బు, వస్తువులు ప్రకృతి దోచుకుపోతుంది. నిజాయితీగా సంపాదించిన డబ్బుతో జీవితం కొనసాగించే పిల్లలంటే నాకెంతో ఇష్టం. ఏ తండ్రికి అయినా తన పిల్లలు నిజాయితీగా, పద్ధతిగా ధర్మ మార్గంలో డబ్బు సంపాదించి అభివృద్ధి చెందితే సమాజం అతన్ని మంచివారు అని ప్రశంసిస్తుంటే ఆ తండ్రి హృదయం సంతోషంతో నాట్యం చేస్తుంది. పిల్లలు తప్పుడు మార్గంలో సంపాదించి అక్రమాలు చేస్తూ శిక్షలు అనుభవిస్తూ బాధపడుతుంటే ఏ తండ్రి అయినా సంతోషంగా ఉంటాడా? మీ పిల్లలు మీ పేరు చెప్పి ఇతరులను మోసం చేస్తూ మీ పేరు చెడగొడుతుంటే మీకు కోపం వచ్చి ఆ పిల్లలకు ఎవరూ డబ్బు వస్తువులు ఇవ్వద్దు అని అందరికీ చెప్పి దగ్గరికి రానివ్వకండి అని చెప్తారా లేదా? బాబా అంటున్నారు, నా పేరు చెప్పి ఇతరులను మోసం చేస్తూ డబ్బు సంపాదించి పాపకార్యాలు చేస్తుంటే, నా పేరు చెడగొడుతుంటే సెంటర్లు మూసేయాలా, కొనసాగించాలా? మీరే చెప్పండి. అందరికీ శివబాబా ఇస్తున్న వరదానం సదా విశ్వ కళ్యాణకారి భవ. Thank you. ఓం నమః శివాయ.